అందరికీ నమస్కారం. మామూలుగానే ఇవాళ జ్యోతిష్యంలో పరిహారాల గురించి ఒకసారి నేను మీతోటి మళ్ళీ మాట్లాడతాను. ఈ మామూలుగా మనకి ఏదైనా ఒక సమస్య వస్తుంది అనుకోండి, మనం ఇమ్మీడియట్గా ఒక జ్యోతిష్కుడి దగ్గరికి పరిగెడతాం. అఫ్కోర్స్ చాలామంది చేసే పని ఇదే. కొంత ఒకటి సమాజంలో ఒక 10% మంది చేస్తారు ఈ పని, 90% మంది చేయరు అనుకుందాం. ఓకే, మనం ఈ 10% గురించే నేను మాట్లాడబోతున్నాను ఇప్పుడు. జ్యోతిష్కుడు ఏం చెప్తాడు? మీ జాతక చక్రం పట్టుకురండి, జాతక చక్రం ఇస్తాడు, మనం ఇస్తాం. లేకపోతే మన date, time, place of birth మనం ఇస్తే ఆ జ్యోతిష్కుడు చూసి మన జాతక చక్రం చూసి మీ జాతక చక్రంలో ఈ గ్రహం బాగాలేదండి, పరిహారాలు చేయాలి. మనకు కావాల్సింది ఏంటి? మనం మన సమస్య నుంచి బయటపడిపోవడం. అతను జ్యోతిష్కుడు ఏం కావాలి? డబ్బు కావాలి. మీరు మీ సమస్య నుంచి బయటపడాలి, ఆ జ్యోతిష్కుడికి డబ్బు కావాలి. మీ చేత పూజలు చేయిస్తాడు. మీరు సమస్య నుంచి బయటపడితే మీ ఆలోచన తీరు ఒకలా ఉంటుంది. ఒకవేళ మీరు ఆ సమస్య నుంచి బయటపడకపోతే మీ ఆలోచన తీరు ఒకలా ఉంటుంది. సమస్య నుంచి బయటపడ్డారనుకోండి, జ్యోతిష్కుడు ఏమంటాడు? నా గొప్పతనం అండి అంటాడు. నమ్మలేదు, ఒకవేళ పరిహారం కుదరలేదనుకోండి, సమస్య అలాగే ఉందనుకోండి, అప్పుడు జ్యోతిష్కుడు ఏమంటాడు? అది మీ కర్మ అండి, మీ కర్మ, దీన్ని మీరు అనుభవించాల్సిందే, దాన్ని మనం ఏం చేయలేము అనో ఒకటోనో అనో, లేకపోతే మీరు నిష్టగా చేయలేదని చెప్పో, మీలో మీకు నమ్మకం లేదనో, అపనమ్మకంతో చేస్తున్నారనో చెప్తాడు. నిజమే, మనల్ని అందరూ మనం ఎవరిలో మన ఎవరిలోనూ కూడా ఈ పరిహారం చేసేటప్పుడు పూర్తి నమ్మకం మనలో ఎవరికీ ఉండదు. దాని మీద మనలో ఎవరికీ కూడా ఈ పరిహారం మీద పూర్తిగా నమ్మకం, ఈ పరిహారం చేస్తే పూర్తిగా నమ్మకం అయిపోతుంది, మన సమస్య పూర్తిగా పరిహారం అయిపోతుంది అనే నమ్మకం మనలో ఎవరికీ ఉండదు. అలా నమ్మకం లేకుండా ఏదైనా చేస్తే దానివల్ల ఫలితం రాదు. అది కూడా కరెక్టే. మళ్ళీ మనము దాన్ని నిజం అనుకుంటాం. సో నేను మీకు ఇప్పుడు ఏం చెప్పబోతున్నాను అంటే, అసలు ఈ వీడియోలో ఎందుకు ఈ జ్యోతిష్కులు కొంతమంది చేస్తున్న ఒక చిన్న తప్పు ఏంటి అంటే, జాతక చక్రం చూసి ఆ జాతకంలో ఉన్న బలహీనంగా ఉన్న గ్రహాలు కానీ, లేకపోతే దుష్టుల చేత పీడించబడుతున్న గ్రహాలకి పరిహారాలు చేయిస్తూ వెళ్తున్నారు. సరిగ్గా చెప్పాలంటే ఈ పద్ధతి పూర్తిగా కూడా కరెక్ట్ కాదు. ఈ జాతక చక్రాన్ని మనం ఎప్పుడూ కూడా దాన్ని గ్రహచారం అంటాం. జాతక చక్రాన్ని మన గ్రహచారం అంటాము. ఈ జాతక చక్రాన్ని మనం గోచారంతో కలిపి చూడాలన్నమాట. ఈ క్షణం మన జీవితంలో ఏం జరుగుతుంది, ఈ క్షణం బాగుందనుకోండి, ఈ క్షణము అంటే ఒక దశ, ఒక అంతర్దశలు బాగున్నాయనుకోండి, దానికి మనం ఎలాంటి పరిహారాలు చేయాల్సిన అవసరం లేదు. కానీ ఒక్కొక్కసారి ఈ సమస్యలు మానసికమైనవి కొన్ని ఉంటాయి. మనకి సమస్య నిజంగా బాధపడుతున్నామేమో అని కొన్ని ఉంటాయి. ఇలాంటి వాటిల్లో ఏం జరుగుతుంది, కొంతమంది ఆకాశానికి నిచ్చెనలు వేసేవాళ్ళు కొంతమంది ఉంటారు. ఐఏఎస్ ఎగ్జామ్ పాస్ అయిపోవాలంటే దానికి చాలా కష్టపడాలి. కష్టపడి చదివితేనే అక్కడ ఫలితం వస్తుంది. అంతేకాని పూజలు చేస్తే ఫలితం వస్తుందా? ఏం రాదు. కష్టం ఎప్పటికీ కూడా మీకు ఫలితాన్ని ఇస్తూ ఉంటుంది. ఐఏఎస్ ఎగ్జామ్ పాస్ అవ్వాలంటే మీరు హార్డ్ వర్క్ చేయాలి. ఉద్యోగంలో అండర్ రేటింగ్ రాకుండా ఉండాలంటే మీరు కష్టపడి పనిచేయాలి, అందరినీ మెప్పించగలగాలి, సమయానుకూలంగా మీరు ఆఫీసులో మెలగాలి. ఇలాంటివన్నీ చేస్తే మీకు మంచి ఫలితాలు వస్తూ ఉంటాయి. వెళ్ళి మీరు బాస్ని ఢీకొన్నారనుకోండి, మీకే నష్టం. సో ఇలాగా నేను చెప్పేది ఏంటి అంటే, ఈ గోచారాన్ని, గ్రహచారాన్ని ఎప్పుడు కూడా గోచారంతో సమన్వయం చేసుకుని అందుకు తగ్గ మనం ఏ సమస్యతోటి బాధపడుతున్నామో ఆ సమస్యకి ఈ గ్రహాలు కారణం అవుతున్నాయా కాదా చూసి అప్పుడు వాటికి తగ్గ పరిహారాలని కనుక చేస్తే కొంతవరకు ఫలితం ఉండవచ్చు. ఒక 1% 2% ఉండొచ్చు. పూర్తిగా ఉంటుందని మళ్ళీ నేను చెప్పలేను. పూర్తిగా ఫలితం అయితే ఉండదు. ఇక్కడ ఏం జరుగుతుంది, మనం ఒక సమయంలో, ఒక సందర్భంలో, ఒక సమయానికి ఒక చోట్ల మనం పుట్టాము అంటే మనం మన పూర్వజన్మలో మనం చేసుకున్న పాప పుణ్యాలను అనుభవించడానికి మాత్రమే మనం ఈ జన్మలో మనం పుడతాం. దాన్ని మనం మార్చలేం. ఒక పూజ చేసి ఒక ఆలయానికి వెళ్ళి వచ్చేసినంత మాత్రమే ఆ కర్మ పోదు. ఆ కర్మ మనతో అలాగే ఉంటుంది. దాన్ని మనం అనుభవించి తీరాల్సిందే. కాకపోతే ఈ పూజలు చేయడం వల్ల, ఇలాంటివి చేయడం వల్ల కష్టాలతో మనము ఫైట్ చేసే ఒక బలం మనకు వస్తుంది. అంతవరకు మాత్రం నిజం. సమస్య సాల్వ్ అయిపోతుందని మాత్రం అబద్ధం. ఈ పూజ చేస్తే మీకు సమస్య ఉండదంటే ఆ సమస్య మాత్రం అబద్ధం, అది మాత్రం అబద్ధం. కష్టాలతో మీరు కష్టంతో మీరు ఫైట్ చేసేంత శక్తి మీకు వస్తుందండి అనేది మాత్రం నిజం.
అర్థమైందా? ఏ పూజ అయినా అంతే, ఏ మంత్ర జపమైనా అంతే, ఏ యాగమైనా అంతే. మామూలు చూసుకుని ఒక నవగ్రహ జపంతో నవగ్రహ జపమైనా కానివ్వండి, లేకపోతే ఒక ఆయత చండీ యాగమైనా కానివ్వండి, ఇక్కడి నుంచి మొదలుపెట్టి అక్కడ దాకా వెళ్ళే ఏ పూజ అయినా కానీ మీకు కష్టంతో ఫైట్ చేసే ధైర్యాన్ని మాత్రమే ఇస్తాయి, బలాన్ని మాత్రమే ఇస్తాయి, కానీ మీ సమస్యకు అవి సొల్యూషన్ చూపించవు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను ఈ మాటని. కాకపోతే ఇక్కడ జ్యోతిష్కుడు ఏం చేయగలడు? మరి మీ సమస్య ఇలాగే ఉంటుంది, మరి ఇంకా జ్యోతిష్కుడు ఎందుకు ఇక్కడ? ఒక్కొక్కసారి ఏం జరుగుతుంది అంటే మన ముందు రెండు దారులు ఉండొచ్చు. ఒక దారిలో వెళ్తే కష్టం అవ్వచ్చు, ఒక దారిలో వెళ్తే మన పని ఈజీగా అయిపోవచ్చు. మనం ఏ దారిలో వెళ్తే మన పని ఈజీగా సమస్య నుంచి గట్టెక్కుతున్నామో జ్యోతిష్కుడు ఆ దారిని మీకు చూపెట్టగలుగుతాడు. ఇప్పుడు నేను ఇంజనీరింగ్ చదవాలా, మెడిసిన్ చదవాలా, ఒక ప్రశ్న ఉందనుకోండి. 10th class తర్వాత బైపీసీయా ఎంపీసీయా, ఇలాంటి సమస్యకి మీ మీ జాతక చక్రంలో మీరు ఇంజనీర్ అయ్యే యోగము ఉండి ఉండొచ్చు, డాక్టర్ అయ్యే యోగము ఉండి ఉండవచ్చు. ఏది చేస్తే మీ జీవితంలో ఎక్కువగా రాణిస్తారు అనే విషయంలో మాత్రం జ్యోతిష్కుడు మీకు సహాయం చేయగలుగుతాడు. కానీ ఎంసెట్ ఎగ్జామ్ రాయాల్సింది, నీట్ ఎగ్జామ్ రాయాల్సింది మీరే, ఫైట్ చేయాల్సింది మీరే. మీ జాతకంలో డాక్టర్ అయ్యే యోగం ఉంది కాబట్టి మీ ఇంట్లో ఖాళీగా కూర్చుంటే తర్వాత క్యాపిటేషన్ ఫీజు కట్టి చదవాలి, అది కూడా డాక్టర్ అయ్యే యోగమే. మధ్యలో జ్యోతిష్కుడు బాగుపడ్డాడు, మీరు అలాగే ఉన్నారు. అర్థమైందా? నా వీడియో కొంతమందిని నొప్పిస్తున్నట్టుగా ఉన్నాయి, నా దృష్టిలోకి ఇలాగ వచ్చింది. దానికి మరి నేనేమీ చేయలేను. మరి ఉన్న విషయం అయితే నేను మాట్లాడతాను అంతే. ఫలితాలు పూజలు చేయొద్దా అంటే అది మీ వ్యక్తిగత విషయం, దాని మీద నేను మాట్లాడను. చెయ్యొద్దని నేను చెప్పను, చెయ్యండి. Proceed. God bless you all.